ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే కన్యా రాశి. సో ఈ కన్యా రాశి వారికి కూడా వారి జాతకరీత్యా ప్రభావం వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఏం జరగబోతుంది, వారి యొక్క జాతకంలో చిన్న చిన్న దోషాలు ఉన్నా కానీ వాటికి ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి ఈ సంవత్సరం బాగుంటుంది అంటారు?
ఇక కన్యారాశి విషయానికి వచ్చేటట్లయితే ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు, ఈ తొమ్మిది నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ మనం కన్యారాశి జాతకుల కింద పరిగణిస్తాం.
ఉమ్. కన్యా రాశి కింద.
అయితే ఇక్కడ కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు.
ఉమ్.
వీళ్ళకి ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. అంటే ఎంత వస్తే అంత ఖర్చు అయిపోతుంది.
అంత
అట్లాగే ఎక్కువ రాజపూజ్యం ఉంది, అంటే ఎక్కువ మంది మిమ్మల్ని గుర్తించి గౌరవించి సన్మానించి దగ్గర తీసి మీకు అవకాశాలు ఇస్తూ ఉంటే, కొద్దిమంది మాత్రం మిమ్మల్ని ఇంటెన్షనల్గా దెబ్బ కొట్టడానికే అవమానించటం కానీ, ఇబ్బంది పెట్టడం కానీ, సైకలాజికల్గా డిస్టర్బ్ చేయటం కానీ చేస్తారు.
ఓకే.
అయితే ఇది చాలా తక్కువ ఉంది. మిమ్మల్ని ఈ సంవత్సరం అభిమానించి మీకు సపోర్ట్ చేసి డెవలప్ చేసేవాళ్ళే ఎక్కువగా గోచరిస్తున్నారు.
ఉమ్.
ఇక ఆదాయం ఐదు, వ్యయం ఐదు అంటే రాబడి ఖర్చు సమానంగా ఉన్నాయి కనుక మీరు చేయాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం వచ్చిన ఆదాయాన్ని వచ్చినట్లుగా భూముల రూపంలో కానీ, బంగారం రూపంలో కానీ, స్థిర చరాస్తుల రూపంలో కానీ కొనుగోలు చేసి ఉంచుకోవటం అంటూ జరిగితే అవి మిగిలిపోతాయి.
ఉమ్.
అప్పుడు సరిపోతుంది. ఆదాయం వ్యయం సమానంగా ఉంటుంది. ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి ఇక్కడ లగ్న అంటే జన్మ రాశిలో కేతువు సంచరిస్తున్నాడు, సప్తమ రాశిలో రాహు సంచరిస్తున్నాడు, ఆరింట శని అత్యంత శుభ ఫలితాలు ఇస్తున్నాడు. అట్లాగే భాగ్యస్థానంలో గురుడు కూడా మంచి శుభ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. అధిక భాగం గ్రహాలన్నీ శుభ ఫలితాలు ఇస్తున్నాయి, ఒక్క రాహుకేతువులు తప్ప.
ఓకే.
అయితే ఇక్కడ మనం గురుడిచ్చేటువంటి శుభ ఫలితాలు వీళ్ళకి ఎలా ఉన్నాయంటే సంతాన పురోగతి చాలా బాగుంటుంది. సంతానం యొక్క అభివృద్ధిని చూసి సంతోషపడతారు. ముఖ్యంగా స్త్రీ సంతానం విషయంలో చక్కటి శుభవార్తలు వింటారు. ఎవరైతే ఈ సంవత్సరం సంతానం కలుగుతుందని భావిస్తుంటారో వాళ్ళకి ఎక్కువగా పురుష సంతానం కలిగే అవకాశం ఉంది.
ఉమ్.
కాబట్టి ఇదొక అదృష్టం. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కన్యా రాశి వాళ్ళకి ప్రొఫెషనల్గా మంచి స్థితి ఉంటుంది, తల్లిదండ్రుల నుంచి మంచి ఆదరణ ఉంటుంది, వాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటుంది. అట్లా అన్ని రకాలుగా బంధువుల్లో, స్నేహితుల్లో వీళ్ళ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, వీళ్ళ మాట చలామణి అవుతుంది. గతంలో చేసినటువంటి రుణాలు తీర్చేయగలుగుతారు.
ఓకే.
ఎవరైనా సరే కొత్తగా ఏదైనా బ్యాంక్ లోన్స్కి అప్లై చేస్తే ఈజీగా వస్తుంది.
ఓకే.
గతంలో ఏమయ్యేదంటే రుణాలు సర్కిల్లో ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్.
ఈ గత ఐదారు సంవత్సరాల క్రితం వరకు కూడా ఈ కన్యారాశి వాళ్ళు నాలుగైదేళ్ల క్రితం వరకు కూడా తరచుగా రుణ బాధలతో ఎక్కువగా ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ కూడా తొలగిపోతూ వస్తున్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి మరింత శుభ ఫలితాలు ఉంటాయి.
రుణాలు తీర్చుకోవటం, అవసరమైనప్పుడు వాళ్ళ ప్రొఫెషన్ని, వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవటానికి బ్యాంక్ లోన్స్ తీసుకుంటే రావటం. సపోజ్ ఒక వ్యక్తి ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాడు, లోన్ తీసుకోవాలనుకుంటున్నాడు, ఈజీగా లోన్ శాంక్షన్ అవుతుంది. తద్వారా గృహ సౌఖ్యం ఏర్పడుతుంది, వాహన సౌఖ్యం ఏర్పడుతుంది. ఇటువంటి అద్భుతమైన శుభ ఫలితాలు అనేటువంటివి వీళ్ళకి లభిస్తున్నాయి. మాతృ సౌఖ్యం లభిస్తుంది. అంటే తల్లి కానీ, తల్లి తల్లి వైపు వాళ్ళు కానీ, తల్లి వంటి వాళ్ళు కానీ వీళ్ళకి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తారు. తద్వారా వీళ్ళు సమాజంలో చక్కటి స్థితికి వెళ్ళగలుగుతారు. ఈ క్రోధినామ సంవత్సరంలో కన్యారాశి వాళ్ళకి చెప్పదగినటువంటి అంశం ఏంటంటే, తక్కువగా ఆలోచించండి, ఎక్కువగా పనిచేయండి.
ఓకే.
పని చేసే ముందే ఒకటి రెండు సార్లు ఆలోచించండి. పని చేస్తూ ఆలోచించడం అనేటువంటిది చేయవద్దు.
Okay.
దీనికి కారణం ఈ మాట చెప్పడానికి కూడా ఒక పర్టిక్యులర్ రీజన్ ఉంది. ఏంటంటే, జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహు ఉన్నప్పుడు ఇది ఒక రకంగా కాలసర్పదోషం అన్న అనుకోవచ్చు. ఈ దోషం ఉన్నప్పుడు అంటే రాహుకేతువులు అలా ఉన్నప్పుడు చేసేటువంటి పనుల్లో ఆటంకాలు, అనుమానాలు, అపోహలు, అపార్థాలు ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. జీవిత భాగస్వామి మధ్య అంటే జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు రావటం, అప్పుడప్పుడు గొడవలు పడటం, ఇటువంటివన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటివి ఏర్పడుతున్నప్పుడు ఏంటంటే ఈ రాహుకేతువుల వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సంతానపరంగా కూడా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ కూడా ఈ సర్పదోషమే కారణమవుతుంది, రాహుకేతువుల యొక్క స్థితే కారణమవుతుంది. అందువలన వీళ్ళు చేయాల్సింది ఏంటంటే, ఈ కేతువు జన్మరాశిలో ఉన్నప్పుడు ఏంటంటే అనవసరమైనటువంటి అనుమానాలు, భయాలు, ఒక ఒక విషయం మీద అవగాహన లేకపోవటం, వచ్చిన అవగాహనని ఎవడో ఒకడు వచ్చి చెడగొట్టడం, ఇటువంటివన్నీ జరిగితే గనక ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళు తక్కువగా ఆలోచించండి, ఎక్కువగా పనిచేయండి. ఒకసారి ఆలోచించి నిర్ణయించుకుని చేసేటప్పుడు దాని మీద అనుమానపడకండి. ఇది ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి చెప్పదగిన సూచన.
Okay.
ఇక కన్యారాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే నూటికి తొంభై శాతం మంది తప్పనిసరిగా రేపు రాబోయే ఎలక్షన్స్లో విజయం సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఖచ్చితంగా గెలుస్తారు, ఇందులో డౌట్ లేదు. ఇక ఉద్యోగస్తులకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళకి చాలా బాగుంది. ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ వీళ్ళకి వస్తాయి. రావాల్సిన టీఏలు, డిఏలు, బకాయిలు ఏవైతే మొత్తం వీళ్ళు ఒకేసారి తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇది కూడా బాగుంది.
ఓకే.
అలాగే విద్యార్థులకి బాగుంది, విద్యా విషయకంగా మంచి స్థితి ఉంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశాలు కన్యారాశి వాళ్ళకి బలంగా ఉన్నాయి. ఇక గవర్నమెంట్ జాబ్స్ కంటే కూడా ప్రైవేట్ జాబ్స్కి ప్రయత్నం చేస్తే ఎక్కువగా వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక్కడ ఆరింట ఉన్నటువంటి శని సంచార రీత్యా మీకు శత్రువులు అనేటువంటి వాళ్ళు లేకుండా పోతారు. ఒకవేళ మీ మీద ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే వాళ్ళ అడ్రస్ లేకుండా పోతారు.
ఓ
ఇటువంటి మంచి ఫలితాలు ఉన్నాయి. ఇక రుణాలు తీర్చుకోవటం జరుగుతుంది, ఆర్థిక పరిపుష్టి ఉంటుంది. ఆరింట శని అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఇది మంచి అవకాశం ఈ సంవత్సరం. కన్యారాశి వాళ్ళు ఏదైనా సరే చెయ్యాలనుకున్నప్పుడు ముందుగానే చక్కగా ప్లాన్ చేసుకుని చెయ్యండి. అనవసరంగా వంద మందికి చెప్పి మీ యొక్క ప్రజ్ఞని దిగజార్చేటువంటి వ్యక్తులతో సహవాసం చేయొద్దు.
ఓకే.
ఇప్పుడు సహజంగా ఒకళ్ళు ఎవరైనా ఒక పని చేస్తానంటే ఏం చేస్తావు, ఇది సక్సెస్ కావు నువ్వు, ఇది గతంలో చాలామంది చేశారు, ఫెయిల్ అయిపోయారు, ఈ మాటలు చెప్తుంటారు.
అవును.
వీళ్ళని మాత్రం మీరు తక్షణం వదిలించుకోండి. ఈ సంవత్సరం బాగుంది. మీరు చేసే పని నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ఉందని అనుకుంటే, సక్సెస్ అవుతుందని అనుకుంటే తప్పనిసరిగా వెంటనే చేసేయండి.
ఓకే.
ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు మీకు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఈ సంవత్సరం కన్యారాశి వాళ్ళకి కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ, తెలుపు, నీలం.
ఓకే.
కలిసి వచ్చేటువంటి సంఖ్య ఐదు. వీళ్ళు విష్ణు దేవాలయాలు సందర్శించాలి, విష్ణుమూర్తిని ఆరాధించాలి. అంటే వెంకటేశ్వర స్వామిని, శ్రీరంగంలో శ్రీ రంగనాయక స్వామిని ఆరాధించాలి. మరి ముఖ్యంగా ఈ కన్యారాశి వాళ్ళు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి కృష్ణ ఆరాధన చేయాలి. ఇక్కడ రాహుకేతువుల యొక్క ప్రభావం ఉంది. రాహుకేతువులు సర్పస్వరూపాలు గనక, సర్పాలు గనక శ్రీకృష్ణుడు కాళీమర్దనం చేశాడు అంటే సర్పశక్తిని అదుపు చేసే శక్తి శ్రీకృష్ణుడికి ఉంటుంది.
శ్రీకృష్ణ పరమాత్మ.
ఇందాక మనం చెప్పుకున్నాం.
అవునవును.
కనుక ఈ కృష్ణ ఆరాధన చేసేటువంటి వాళ్ళకి సర్పదోషం బాధించదు. కనుక ఇంట్లో చక్కగా కృష్ణ విగ్రహాన్ని పెట్టుకోండి. కృష్ణ విగ్రహం పెట్టుకోవచ్చా పెట్టుకోక్కర్లేదా అనే అనుమానమే అక్కర్లేదు, నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు.
<laughs> అవును.
ఒక తులసిమాల సమర్పించి, అంటే ఆయన మెళ్ళ వేసి, సరే మాల దాకా వేయలేకపోతే ఒక తులసి దళం కోసి పెట్టగలుగుతారు కనుక పెట్టి కృష్ణ ఆరాధన చేసేటట్లయితే ఈ సర్పదోషం పోతుంది. అలాగే రాహుకేతువులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఇటువంటివి కనుక చేసేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఆ కాస్త కొద్దిపాటి ఇబ్బందులు కూడా దూరం చేసుకోగలుగుతారు.
ఓకే గురువు గారు.